పూర్వకాలంలో రాజులు మహారాజులు తమ రాణులను సుఖపెట్టడం కోసం ఎటువంటి చిట్కాలు ఉపయోగించేవారంటే దానివల్ల వయసు పెరిగినా యవ్వనం కరిగేది కాదు. నొక్కి చెప్పే విషయం, అటువంటి చిట్కాలు ఆయుర్వేదం మరియు యునానీ చికిత్సా పద్ధతుల్లో ఉన్నాయని. యునానీ ఔషధం తయారు చేసే ఆయుర్వేద వైద్యులు యునానీ ఔషధాన్ని ప్రతి ఇంటికి చేరవేసేందుకు కృషి చేశారు. తద్వారా ప్రజలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మెరుగైన ప్రభావవంతమైన చికిత్స లభించేలా వారి ఈ కృషి ఫలించింది కూడాను. భారతదేశం ఈ యునానీ చికిత్సను పునరుజ్జీవింపచేసి ఆధునిక రూపాన్ని అందించే ఘనత హకీం అజ్మల్ ఖాన్ సాబ్కి చెందుతుంది. హకీం అజ్మల్ ఖాన్ సాబ్ కృషి వల్ల ఢిల్లీలో యునానీ చికిత్సను అభ్యసించడం కోసం తిబియా కాలేజ్ స్థాపన జరిగింది. ఫ్రెండ్స్, యునానీ చికిత్సలో గొప్ప బలముంది. ఈ విషయాన్ని సత్కర్తార్ ఆయుర్వేదిక్ కంపెనీ అర్థం చేసుకుంది. పాత ఢిల్లీలోని యునానీ ఎక్స్పర్ట్స్ యొక్క పర్యవేక్షణలో జామ్-ఎ-ఇష్క్ వంటి ఫార్ములాని తయారు చేసింది. ఇటువంటిదే శక్తిని పెంచేటటువంటి ఒక అద్భుతమైన యునానీ ఔషధం జామ్-ఎ-ఇష్క్. దీన్ని యునానీ వనమూలికల మిశ్రమంతో తయారు చేయడం జరిగింది. ఇందులో ఉంది హీల్ కలన్, కిష్మీజ్, గులే సురుఖ్, హలీలాసియా, అజ్రకీ ముదబ్బర్, కుస్తాయే నుఖ్రా. ఇవి తోడ్పడతాయి కోరికలను పెంచడంలో, పురుషులకు సంబంధించిన బలహీనతను నయం చేయడానికి. దీనివల్ల మీకు లభించే ఉత్సాహం, స్టామినా ఎలాంటివంటే దాంతో రాజులు తమ రాణులందరినీ సంతృప్తిపరిచేవారు. విటమిన్ B6తో పాటుగా ఇది శరీరంలో జింక్, ఐరన్ మోతాదులను పెంచుతుంది. ఇంకా తోడ్పడుతుంది ఆ అవయవాలకు సంబంధించిన సమస్యల విషయంలో. ఇందులో ఉన్న హీల్ కలన్, ఇందులో ఉన్నటువంటి సెన్యోర్ కోరికలను పెంచుతుంది. సింగాడా బలహీనమైన కండరాలను బిగించి ఈడీ, PE వంటి సమస్యల విషయంలో తోడ్పడుతుంది. అదే గులే సురుఖ్ మెదడులో డోపామైన్ని రిలీజ్ చేసి మూడు కలిగించడంలో, టెస్టోస్టెరాన్ మోతాదును పెంచడంలో తోడ్పడుతుంది. కుస్తాయే నుఖ్రా కోరిక లేమి, త్వరగా అలసిపోవడం వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఫ్రెండ్స్, జామ్-ఎ-ఇష్క్ పురుషులలో కలిగే బలహీనతను తొలగించి వారి ఉత్సాహాన్ని, బలాన్ని రెట్టింపు చేస్తుంది. దాంతో మీరు పెరిగే వయస్సులో కూడా మీ శక్తిని అలాగే కొనసాగించవచ్చు. అచ్చం ఎలాగంటే రాజులు మహారాజులు తమ ఆహారంలో ప్రోటీన్ కలిగిన ఆహారం తీసుకునేవారు కదా, అలాగే కౌంచ్ బీజ్ కూడా వారి ఆహారంలో భాగంగా ఉండేది.
వేడి లక్షణాలు కలిగిన ఈ పదార్థాలు శక్తిని పెంచడంలో సహాయకారిగా ఉండేవి. ఫ్రెండ్స్, కొంతమంది రాజులు హర్తాల్ వర్గీని కిళ్ళీలో కలుపుకు తినేవారు. అది అత్యంత శక్తివంతమైందిగా చెప్పబడేది. యునానీ ఇంకా ఆయుర్వేదిక ఔషధాలలో ఎంతో శక్తి ఉంటుంది. నేటికీ ప్రజలు యునానీ ఔషధాల మీద నమ్మకం ఉంచుతారు. దీనికి ఒక గొప్ప ఉదాహరణ జామ్-ఎ-ఇష్క్ వంటి ఔషధం. పురుషులలో కలిగేటటువంటి బలహీనత కోసం దీన్ని మించిన ఔషధం లేనేలేదు. అందుకే దీని డిమాండ్ పెరుగుతూ ఉన్నది. అశ్వగంధ, శతావరి వంటి వనమూలికలు జామ్-ఎ-ఇష్క్లో ఉంటాయన్నమాట. దీన్ని మీరు ఉపయోగించడం మొదలు పెడితే పెరిగే వయసులో కూడా మీలో శక్తి, మీ ఉత్సాహం ఏమాత్రం తగ్గవు. ఎందుకంటే దీనివల్ల శరీరంలో విటమిన్ B6 మోతాదు పెరుగుతుంది. దానివల్ల పురుషులకు సంబంధించిన అంతర్గత సమస్యలు అంటే కోరికలేమి, ఉత్సాహలేమి కోసం ఎంతో ఉపయుక్తమైందని చెప్పబడింది. చూడండి, మా లక్ష్యం వల్ల ఏమిటంటే ఏ బలహీనత గురించైతే పురుషులు మాట్లాడ్డానికి కూడా సిగ్గుపడతారో వారికి సరైన చికిత్స ఇంట్లోనే లభిస్తుంది. అందుకోసం మీరు మాకు కాల్ చేసి మా ఎక్స్పర్ట్ యొక్క సలహాతో పాటు ఇంట్లో కూర్చునే దీన్ని తెప్పించుకోవచ్చు. ఇంకా ఎంతో సులభంగా మీ సమస్యకు చికిత్స చేయించుకోవచ్చు.